నలభై ఆరవ కీర్తన ఐదవ చరణం చదువుకుందాం. దేవుడు ఆ పట్టణములో ఉన్నాడు, దానికి చలనమే లేదు. అరుణోదయమున దేవుడు దానికి సహాయము చేయుచున్నాడు. ఆమేననండి. శ్రద్ధగా వినండి. ఇక్కడ ప్రభు వ్రాయించినటువంటి ఒక చక్కని మాట, ఒక పట్టణాన్ని గురించి ప్రభు చెప్తున్నారు. కొన్ని కొన్నిసార్లు ప్రభు మన గురించి మాట్లాడేటప్పుడు తన బిడ్డలతో పోల్చారు, మరికొన్నిసార్లు పక్షులతో పోల్చారు, మరికొన్ని కొన్నిసార్లు పర్వతాలతో పోల్చారు, ఇప్పుడు పట్టణాలతో కూడా పోలుస్తున్నారు. ఒక పట్టణం ఉందట, ఆ పట్టణములో దేవాతి దేవుడు ఉన్నాడట. ఆ పట్టణములో ప్రభు ఉన్నాడు గనుక ఆ పట్టణానికి ఏమీ లేదు, చలనమే లేదు. చలనం అంటే స్పర్శ కాదు. అసలు ఆ పట్టణంలో కొరతే లేదు, ఏ సమస్య లేదు, ఎలాంటి ఇబ్బంది అనే మాటే లేదు. ఎందుకు అనంటే అక్కడ రాయబడినటువంటి మాట, అరుణోదయమున దేవుడు దానికి సహాయము చేయుచున్నాడు. ఒక్కసారి ఆమేననండి. నాయన కొంచెం సౌండ్ పెడితే స్టేజ్ మీద సౌండ్ లేదు, ఇవేమన్నా పెంచగలిగితే మంచిదే. వినండి, ఏ పట్టణములో అయితే ప్రభు ఉంటాడో ఆ పట్టణానికి ఇక కొరత అనే మాట ఉండదు. ఏ కుటుంబంలో అయితే ప్రభు అడుగుపెట్టి ఆ కుటుంబంలో ఉంటాడో ఆ కుటుంబానికి ఇక కొరత అనే మాట ఏమి ఉండదు, ఆ కుటుంబానికి ఇక చలనమే ఉండదు. ఎందుకు అంటే ఆ వ్యక్తి జీవితంలోనైనా, ఆ కుటుంబంలోనైనా, ఈ సంఘంలోనైనా, అలాగే ఆ పట్టణములోనైనా ప్రభు ఉన్నాడు. ఆయన ఉండి ఏం చేస్తున్నాడు తెలుసా? ప్రతి అరుణోదయమున ఆ పట్టణానికి సహాయము చేయుచు ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. మీరు శ్రద్ధగా వినాలి. ఆయన లేని కుటుంబాలు ఎలా ఉంటాయి అంటే, చాలామంది ప్రభువుని నమ్ముకున్నట్టే ఉన్నారు, కానీ ప్రతిరోజు బాధలే, రోజు సమస్యలే. ఎప్పుడు చూసిన కుటుంబంలో సమాధానం ఉండదు. ఎంత కష్టపడి సంపాదిస్తున్నా ఆ సంపాదన చిల్లు సంచిలో వేసినట్టే. మరలా నెల తిరిగి వచ్చేసరికి ఒక చిల్లి గవ్వ కూడా మిగలదు. ఎప్పుడు చూసినా వేదన భరిస్తూనే ఉంటారు, కొరతలు ఇబ్బందులు కలుగుతూనే ఉంటాయి. వీటి వలన వారు ఎప్పుడూ రోధిస్తూనే ఉంటారు. కానీ ఈ రాత్రి ప్రభు చెప్తున్న మాట ఏంటో తెలుసా? నీ ఇంట్లో ప్రభు ఉంటే, నీ జీవితంలో ప్రభు ఉంటే, నీవు ఉంటున్నటువంటి పట్టణములో అదే సంఘంలో ప్రభు ఉంటే ఇక నీ జీవితంలో కొరతనే మాట ఉండదు. ఆమెన్ చెప్పండి గట్టిగాను. ఆయన ఏ కుటుంబంలో ఉంటాడో ఆ కుటుంబంలో కొరత ఉండదు. కారణం ఏంటంటే ప్రతి అరుణోదయమున ఆ కుటుంబానికి ప్రభు సహాయము చేయుచున్నాడు. ఈ రాత్రి ప్రభు చెప్తున్న మాట ఏంటో తెలుసా? ఇంతవరకు కొరతలతో ఉండొచ్చు, కొదవలతో నువ్వు ఉండొచ్చు. ఈ రాత్రి నుండి ప్రభు నీ జీవితంలోనికి నువ్వు ఆహ్వానించగలిగితే, నీ కుటుంబంలోనికి నువ్వు ఆహ్వానించగలిగితే ప్రతి అరుణోదయమున ప్రభు మీకు సహాయము చేయునుగాక. ఆయన నీకు సహాయం చేయడం మొదలు పెడితే ఇక నీ కొరతలన్నీ ఎగిరిపోవునుగాక, నీ సమస్యలన్నీ ఎగిరిపోవునుగాక. ఇదిగో దేవుడు ప్రేమించి ఈ ప్రాంతంలో అనుగ్రహించిన ఆశ్చర్యకరుడు అనే ఈ పరిచర్యలో దేవాతి దేవుడే సహాయం చేస్తూ ఉన్నాడు. ఆయన సహాయం చేయలేదనుకో ఇంత పెద్ద సంఘం అయ్యేదంటారా? నాకు తెలియక అడుగుతాను, ఈ పరిచర్య ప్రారంభించి ఎన్ని సంవత్సరాలు? అందరూ చెప్పండి. ఎన్ని సంవత్సరాలు అయిందని చెప్పాలి గట్టిగాను. ఎన్ని సంవత్సరాలు అయింది ఇప్పుడు ఈ సేవ ప్రారంభమై? ఆ? మరి నాలుగు అన్నాడు ఏంది? మందిరం కట్టా? మందిరం పుట్టినరోజు అంటమ్మా, మీది కాదు. సంఘ ఇది సంఘం పుట్టినరోజు కాదు, మందిరం పుట్టినరోజు అంట. సరే, మంచిదే. సరే, ఈ పది సంవత్సరాలు అనుకోండి, సంఘము పరిచర్య ప్రారంభించి ఎన్ని సంవత్సరాలు? పది సంవత్సరాలు. ఇప్పుడు మన గ్రామంలో సంఘాలు లేవా? ఉన్నాయా లేవా? మా పొదిలి పట్టణంలో, పట్టణమే పట్టణంలో మన మందిరం ఇరవై ఐదు సెంట్లలో ఉంటుంది. ఇరవై ఐదు సెంట్లు. మన మందిరానికి ఒక పది అడుగు, ఇదిగో ఈ రోడ్డు అవతల ఒక చర్చి ఉంటుంది, ఈ రోడ్డు అవతల ఇంకొక చర్చి ఉంటుంది. నా మందిరం చుట్టూ ఒక ఏడెనిమిది చర్చిలు చుట్టూ ఉంటాయి. ఆ వీధిలో కొంచెం ఈ నుంచి ఆ రోడ్డు అంతా కొంచెం ఆ సెంటర్ అంతకైనా వెళ్ళామనుకోండి, పాతక చర్చీలు ఉంటాయి. ఎన్ని మాట్లాడేంటండి? ఏమి నేను నచ్చలేదా? మరి ఏంది అడుగుతున్నారు? గట్టిగా హల్లెలూయా చెప్పండి. నా భాష అర్థమవుతుందా? ప్రకాశం జిల్లా కదా, కొంచెం మోటుగా ఉంటుంది. మీరు గుంటూరు జిల్లా వాసులు కదండి. అదే నాకు డౌట్లు వస్తుంది మిమ్మల్ని చూస్తుంటే, ఏదో వేరుగా చూస్తున్నారు. మరి మీ అయ్యగారు అయితే ఒక్క గర్జించాడంటే అది నాకేమో చేతకాడు, గొంతు రాసిపోయింది. ఈ రోజు వరకు పగలు రాత్రి పగలు రాత్రి ఒకటే కూడికలు, నిద్రే సరిగ్గా లేని పరిస్థితి. అంత విస్తారమైన పరిచర్య ప్రభు అప్పగించారు. ఆయన నామానికి మహిమ కలుగునుగాక. చూడండి, ఇప్పుడు చర్చి లేవని మనకు చర్చి ఇచ్చారంటారా? ఇక్కడ నేను వెళ్ళే మార్గంలో మా మా వీధిలో పాతిక చర్చీలు పైన ఉన్నాయి, పైనే ఉన్నాయి. ఇంకా నేను లెక్కేసినప్పుడు పాతిక ఉన్నాయి. ఇప్పుడు మరలా వెలుస్తానే ఉన్నాయి, వీధి వీధికి వెలుస్తానే ఉన్నాయి. నాకు ఒక డౌట్ ఏంటంటే, ఇప్పుడు ఆ ఊర్లో చర్చి లేవని కాదు చర్చిని ప్రభు ఇచ్చింది, సేవకులు లేరు అని కాదు ఈ సేవకుని ఇక్కడికి తీసుకొచ్చింది, సంఘాలు లేవని కాదు ఈ సంఘాన్ని ప్రభు ప్రారంభించింది. ఆయన చిత్తానుసారమైన సేవకుడు కావాలి, ఆయన ఉద్దేశాన్ని నెరవేర్చే సంఘము కావాలి. అందుకే ప్రభు ఈ సంఘాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాడు. మనం ఆయన చిత్తాన్ని గుర్తుపట్టినంత కాలం, ఆయన ఆలోచన ప్రకారం నడిచినంత కాలం ఏమండి మన సంఘం విస్తరిస్తూనే ఉంటుంది. గట్టిగా చెప్పాలి ఆమేనని. ఇప్పుడు చర్చీలు ఎన్నో ఉన్నాయి, సేవకులు ఎందరో ఉన్నారు, ఏమండి సంఘాలు ఎన్నో ఉన్నాయి. ఎప్పటి నుంచి? ముప్పై నలభై ఏళ్ళ నుంచి, మన తాతల తాతల కాలం నుండి సేవలు జరుగుతున్న సంఘాలు ఎన్నో ఉన్నాయి. కానీ ఈ అనాది కాలంలో కొద్ది దినాల్లో ప్రారంభించబడిన ఈ పరిచర్య ఎందుకు విస్తరిస్తుంది, ఇంతగా అభివృద్ధి చెందుతుంది ఎందుకు అంటే ఈ సంఘములో ప్రభు ఉన్నాడు. చెప్పలేకపోయారేంటి గట్టిగాను? మీకు డౌటా? ఆయనకేమన్నా రా రాజకీయ నాయకులు ఏమైనా ఉన్నారా? అమెరికా నుంచి వచ్చేది ఏమైనా ఉందా? అమెరికా నుంచి వచ్చే దాంట్లో ప్రజలు ఉండరు, డబ్బులు ఉంటాయి. ఇక్కడ డబ్బులు ఉండవు, ప్రజలు ఉంటారు. దేవునికి ఎవరు ముఖ్యం? గట్టి చెప్పాలి. డబ్బులు ముఖ్యమా, ప్రజలు ముఖ్యమా? ఇక్కడ డబ్బు ముఖ్యం కాదు. ఏమండి, దేవుని ప్రజలు ఆయన రాజ్యం కొరకు కట్టబడాలి. అందుకే వారికి ఉన్న దైవజనులకున్న సమస్తం విడిచిపెట్టి సంపూర్ణముగా సమర్పించుకొని తన కుటుంబంతో కలిసి ప్రభు సన్నిధిలో అడుగుపెట్టి ఉన్నా లేకున్నా, ఏమండి ఎలాంటి పరిస్థితులు ఎదురైనా, ఎన్ని కష్టాలైనా, నష్టాలైనా, వేదనలైనా దేవుని కొరకు మా జీవితాలు అంకితమైపోయి ఆయన రాజ్య వ్యాప్తి కొరకు ప్రజలను సిద్ధపరిచే ఈ పరిచర్యలో ఆయన కొరకు కొవ్వొత్తిలాగా కరిగిపోవడానికి వారి జీవితాలను అప్పగించుకున్నారు కనుక ఈ పరిచర్యను ప్రభు విస్తరింపజేస్తున్నాడు. ఆశ్చర్యం ఏంటంటే విజయవాడ దాకా వెళ్ళింది. ఆ మధ్య ఎప్పుడో అటు ఏది జగ్గయ్యపేట ఏదో అన్నాడు, మరి జగ్గయ్యపేట దాకా వెళ్ళింది.
అమరావతి వరకు వెళ్ళింది. ఇటు అటు ఇటు నలుదిక్కుల ప్రభు వ్యాపింపజేస్తూ ఉన్నారు. అది మనలో ఉన్న గొప్పతనం కాదు, కానీ మనుషులుగా మన జ్ఞానము, మన తెలివితేటలో, మన ఆలోచనలు కాదు ఇవి. దేవుని మహాకృప. చెప్పండి గట్టిగా, ఏమిటది? దేవుని కృప. ఆయన ఏ కుటుంబంలో ఉంటాడో, ఏ సంఘంలో ఉంటాడో, ఏ వ్యక్తి జీవితంలో ప్రభు ఉంటాడో ఆ ఆ వ్యక్తికి, ఆ కుటుంబానికి ఆయన సహాయం అందుతుంది కనుక ఆ కుటుంబంలో ఇక చలనము ఉండదు. మీరు ఏ కష్టాల్లో ఒకవేళ ఉన్నా ఈ రాత్రి మీరు ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకోండి. ఈనాటి నుండి నీవు నా జీవితంలో ఉండు ప్రభువా, నా కుటుంబంలో నువ్వు ఉండు ప్రభువా, మా పిల్లలతో మాతో మీరు ఉండండి ప్రభువా అని మీరు అడగగలిగితే, కోరుకోగలిగితే, ఒకవేళ ప్రభు నీ ఇంట అడుగు పెట్టగలిగితే, నీ జీవితంలో ప్రభు అడుగు పెట్టగలిగితే, ఇంతకాలం నువ్వు భరించిన శ్రమలైన కష్టాలైనా ఇక ఉండవు. మీరు నిశ్చయముగా ఆశీర్వదించబడుదురుగాక. గట్టిగా చెప్పండి, ప్రభు నా జీవితంలోకి రావాలని ఎంతమంది కోరుకుంటున్నారు? నా ఇంట్లో ప్రభు ఉండాలని. కొంతమందికి ఆశ లేదు, వారి చేతులు ఎత్తలేకపోతున్నారు. ఎందుకులైనా ఆయన నువ్వు వచ్చిన వాళ్ళ మించి టీవీలు కట్టేయాలి. మరి అంతేగా. ఏసయ్య ఎవరు చెప్పాలి గట్టిగా. ఏసయ్య ఎవరు? పరిశుద్ధుడు అనండి. మీకు పెద్ద డౌట్ వచ్చింది, ఎమ్మెల్యేనా, ఎంపీనా, ఆయన ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి అటు ఆలోచిస్తున్నారా? ఎవరైనా గట్టిగా చెప్పాలి. పరిశుద్ధుడు అనండి, అందరూ అనగలరు ఒకసారి. మన ఏసయ్య ఎవరు? మీరు ఆగండి, మీకు తెలుసులే, వాళ్ళకి తెలియాలిగా. ఒకసారి గట్టిగా చెప్పండి, మన ఏసయ్య ఎవరు? దేవుని స్తోత్రం చెప్పండి. ఇప్పుడు పరిశుద్ధుడైన దేవుడు మన ఇంటికి రావాలంటే మనం ఎట్టుండాలి? గట్టి చెప్పాలి. ఎట్టుండాలి? ఎట్టున్నా వస్తాడంటారా? పొరపాటును కూడా రాడు. ఇప్పుడు ఎవరు సావాసం చేయాలంటే మీ మాట వింటేనే వారితో సావాసం చేస్తారా? మీరు మాట్లాడిన ప్రతి వ్యతిరేకంగా చెప్తున్నారనుకో, అట్ట కాదమ్మాయా, ఇట్ట కాదు అక్కాయ అని చెప్తున్నారనుకో, అప్పుడు మీ వాళ్ళతోటి చ ఈ అమ్మాయి మంచిదే కాదు, నా మాట విండే వినదు, ఇది పనికొచ్చేదే కాదు, ఈ అమ్మాయితో నాకు కుదరదు అంటారు. అంతేనా కాదా? అంతేనా కాదా? మరి యేసయ్య నీ ఇంటికి రావాలంటే నీ ఇంట్లో ఎలా ఉండాలి? గట్టిగా చెప్పాలి, పరిశుద్ధంగా ఉండాలి. యేసు క్రీస్తు ఎవరి జీవితంలో అడుగు పెడతాడంటే, ఏ వ్యక్తి అయితే తమ పాపములు ఒప్పుకొని విడిచిపెట్టి వారి జీవితాలను ప్రభు సన్నిధిలో పరిశుద్ధంగా మార్చుకొని ప్రభువుకు ఇష్టమైన జీవితం ఎవరైతే జీవిస్తారో వారి జీవితంలో ప్రభు అడుగు పెడతారు. వారు పరిశుద్ధమైన కుటుంబముగా మార్చబడినప్పుడు వారి కుటుంబంలో ప్రభు అడుగుపెట్టే దేవుడు. దేవుని స్తోత్రం చెప్పండి.
ఎప్పుడైతే నీవు పరిశుద్ధంగా మార్చబడతావో, ఆయన అడుగు పెడితే నీ చరిత్ర మారిపోతుంది. గట్టిగా ఉండడానికి ఇష్టపడాలి. అంతరంగంలో ప్రభు చూస్తాడు, అయ్యా నాకు కుటుంబంలో సమస్యలున్నాయి, నాకు కష్టాలున్నాయి, నాకు రకరకాల ఇబ్బందులున్నాయి, నన్ను ప్రభువా నన్ను గట్టెక్కించయ్యా, నా అప్పులు తీర్చయ్యా, నా రోగాలు తీసేయ్యా, మా పిల్లలు మా మాట వినటం లేదు, సమాధానపరచండి అయ్యా అని నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఆయన నీ ముఖం చూస్తాడు అనుకుంటున్నావా? ఏం చూస్తాడు? హృదయాన్ని చూస్తాడు. ఏం చూస్తాడు? నీ హృదయాన్ని చూస్తాడు. నీ హృదయం పరిశుద్ధంగా ఉంటే నువ్వు అడిగిన ప్రతి మనవికి జవాబునిస్తాడు ఆయన. గట్టిగా చెప్పాలి ఆమేనని. నువ్వు అడిగిన ప్రతి ఆశ, నువ్వు పడిన ఆశను తీరుస్తాడు. నువ్వు అడిగిన ప్రతి మనవి నీ ప్రార్థన ఆలకిస్తాడు, అంగీకరిస్తాడు. నీ సమస్యలన్నిటినీ ఒక్కొక్కటిగా తొలగించేస్తాడు. ఈ రోజున నువ్వు కోరుకోవాల్సింది ఒకటే, నీవు నా జీవితంలోనికి రావాలి. రెండు, నా కుటుంబంలో మీరు అడుగు పెట్టాలి. దేవునికి స్తోత్రం. మరి ఈ రెండు పనులు జరగాలి అంటే నీ కుటుంబం ఎట్టుండాలి? పరిశుద్ధంగా అనండి. మరి ఉందంటారా? ఒకసారి నేను ఒక ఇంటికి వెళ్ళాను. ఆమె ఎప్పుడు చూసినా, అన్నయ్య ఓ అన్నయ్య ఒక్కసారి మా ఇంటికి రా అన్నయ్య, మా ఇంటికి వచ్చి అడుగు పెట్టి ఒక్క అడుగు పెట్టి ప్రార్థన చెయ్యి అన్నయ్య అనేది. నేను వచ్చినప్పుడు రెండు అడుగులు పెడతాలేమ్మా, ఒకటి బయట పెట్టి ఒకటి లోపల పెట్టి ప్రార్థన చేయటం కుదరదు, నేను వస్తే రెండు అడుగులు పెడతాలేమ్మా అనేవాడిని సరదాగా. ఆమె అట్లా కాదులే అన్నయ్య, రా అన్నయ్య అంటూ ఉండేది. ఒకరోజు అనుకోకుండా ఆ ప్రాంతానికి వెళ్ళాను. అలా వెళ్తున్నాను, వెళ్తుంటే ఆమె గుర్తొచ్చింది. గుర్తొస్తే ఆ ఇంటికి వెళ్ళి పలకరించి పోదాం, ప్రార్థన చేసి పోదామని మధ్యాహ్నం సమయం అవుతుంది. ఆ ఇంటికి వెళ్తూ వెళుతూ ఆ గేట్లో నుండేనండి, గేటు గేటు ఇనప గేటు ఒకటి ఉంది. ఆ గేటు తీస్తూ హల్లెలూయా అన్న గట్టిగా, అంతే. నేనేమనలేదు. నేను ఏ ఇంటికి వెళ్ళినా వాళ్ళు ఏ పరిస్థితులు ఉంటారో మనకు తెలియదు కదా, అందుకని ఒక గట్టిగా హల్లెలూయా అంటాను అంతే. వెంటనే వారికి అర్థమైంది అన్నయ్య వచ్చాడు అని. గేటు తీస్తూ హల్లెలూయా అన్నాను అంతే. ఈ లోపు నన్ను అద్దంలో నుంచి చూసిందండి. ఎదురుగా గేటుకి ఎదురుగా అద్దం ఉంది, చూసింది. ఒరే నాయన వచ్చినట్టున్నాడని హడావుడిగా హడావుడిగా. ఆ కుటుంబం ఎట్టుందో తెలుసా? కుటుంబం అంతా ఏడుస్తూనే ఉన్నారు, కన్నీళ్ళతో ఉన్నారు. వాళ్ళ కంగారు అదంతా చూసి నేను భయపడిపోయాను. ఇదేంట్రా నాయన అందరూ ఇట్లా ఏడుస్తున్నారేంటి, ఏంట్లా ఇంత కంగారుకున్నారు, ఏం జరిగిందన్నా, ఏం జరిగిందన్నా, ఏం జరిగిందన్నా అని నేను హడావుడిగా వారిని అడుగుతూ ఉంటే ఆమె ఆ అన్న అంటాడు, ఏమి లేదులే అన్న అంటున్నాడు, కళ్ళు తుడుచుకుంటున్నాడు. ఆమె అయితే అసలు మాట్లాడడం లేదు. పిల్లలేమో వాళ్ళు తల ఒక మూల కూర్చొని ఉన్నారు. ఏమైందో నాకు అర్థం కాలేదన్న, జరిగిందేమన్నా భయం. చివరికి ఏమైందన్నా చెప్పన్నా అని గట్టిగా అడిగితే, ఏమి లేదులే అన్న, సీరియల్లో వాళ్ళు ఏడిచారు, వీళ్ళు ఏడుతున్నారు, అది జరుగుతుంది. అప్పుడు సీరియల్ కుటుంబ సమేతంగా మందిరములో ఎంత మంచి భక్తులో తెలిసే వాళ్ళు, దేవుని పరిచర్య నమ్మకంగా చేసేవారు. ఆ అక్కజ్ఞాన ఆత్మ వచ్చిందంటే పాలిస్ బండలు లేండి మన చర్చిలో రెండు మూడు పగిలాయి, ఆ రేంజ్లో ఎగిరిద్ది. ఎగరటం మామూలుగా ఎగరదు. నేను అనుకునే వాళ్ళు మంచి భక్తి కలిగిన కుటుంబం అని, తీరా చూస్తే ఏం చేస్తున్నారు చెప్పరేంటండి? ఇంటి లాదులు ఏడుస్తున్నారండి బాబు. స్త్రీలు ఏడిచారంటే అర్థం ఉంది, ఆ ఇంటి ఆయన కూడా ఏడుస్తున్నాడు. నాకు కంగారు పట్టిపోయింది. సీరియల్లో వాళ్ళు ఏడుస్తుంటే వీళ్ళు ఏడుస్తున్నారు కూర్చొని. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు మన ఇంట్లో యేసు ప్రభు ఉంటాడా? చెప్పాలి గట్టిగా. ఉంటాడా ఉండడా? మరి బాధలు రమ్మంటే రావా? ఏమండి, కుటుంబ సమేతంగా ప్రార్థన చేయడం మంచిది. నేను అడిగిన మాట సమాధానం చెప్పండి, నేను ముగిస్తున్నాను. మా వాళ్ళు ఊరిని చూస్తున్నారు ఇక్కడ. దేవుని స్తోత్రం. కుటుంబం అంతా, భార్య భర్త ఏమండి పిల్లలు, కుటుంబం అంతా కలిసి ఎంతమంది భోజనం చేస్తున్నారు ప్రతిరోజు? మేమంతా కలిసి భోజనం చేస్తామన్న వారు మీ కుడి చేయి చూపించండి. బాబు నేను చెప్పే మాట అర్థమవుతుందా? భార్య భర్త పిల్లలు కుటుంబం అంతా కూర్చొని కలిసి భోజనం చేసేవారు ఎంతమంది ఉన్నారో మీ కుడి చేయిని చూపించండి. సగం చేయిలు పోయినాయి, ఇదిగో ఐదారు చేతులకు వచ్చినాయి చివరికి. అమ్మా, కుటుంబం అంతా కలిసి ప్రార్థన చేసేవారు ఎంతమంది ఉన్నారు? కుటుంబం అంతా కలిసి భార్య భర్త పిల్లలు అందరూ కలిసి మోకరించి ప్రార్థన చేసుకునేవారు ఎంతమంది ఉన్నారు? ఓయమ్మ, ఎత్తిన చేతులు కూడా దిగిపోయి ఒక్క చేయి కనపడుతుంది. ఇప్పుడు యేసు ప్రభు మన ఇంట్లో ఉండటానికి వీలవుద్దంటారా? మీరు చెప్పండి. ఒకవేళ బలవంతంగా ప్రభు మీ ఇంటికి రావాలన్నా మరి రానిచ్చే వ్యవహారం ఏమన్నా కనపడుతుందా? ఆలోచించండి. ఎందుకు మనకు కుటుంబాల్లో శ్రమలు వస్తున్నాయి? కొరతలు ఎందుకు కలుగుతున్నాయి? ఇబ్బందులు ఎందుకు ఎదురవుతున్నాయి? ఏమిటి సమస్యకు గల కారణాలు ఏమిటి అంటే, నీ కుటుంబంలో ప్రభు అడుగు పెట్టలేకపోతున్నాడు. మందిరంలోకి వచ్చినప్పుడు కలుస్తున్నావు, మందిరంలోకి వచ్చినప్పుడు ఏదో నాయన సహాయం చేయి ప్రభు అని ఆయన అంటున్నావు, ఆయనకి ఏదో తులమో పొలమో కానుకిస్తున్నావు, ఆ దశంభాగం ఏదో పాస్టర్ గారి చేతులు పెట్టిన ఆయన నా దోషమంతా పోయితాడు సాయం చేయమని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసి వెళ్ళిపోతున్నావు. నువ్వు అడిగిన ఆ ప్రార్థనకు ఆయనని ఇంటికి వచ్చి నీ ఇంటి అడుగు చేసే పని ఏంటండి? మా ఇంటికి రావద్దు ప్రభు అని తలుపులేసి పంపించేస్తున్నావు.
అందుకే నీ కుటుంబంలో సమాధానం కరువైంది. అందుకే నీ జీవితంలో ఆశీర్వాదం కరువైపోయింది. ఏ వ్యక్తి అంతరంగంలో పాపం ఉంటుందో ఆ వ్యక్తి జీవితంలో ప్రభు అడుగు పెట్టలేడు. నీ కుటుంబంలో ఎంతకాలం పాపం ఏలుబడి చేస్తుందో అంతకాలం ఆయన నీ ఇంట్లో అడుగు పెట్టలేడు. ఈ రాత్రి ఒక మంచి తీర్మానంతో ఇక్కడ నుండి నువ్వు వెళ్ళగలిగితే ఇది మొదలుకొని ఆయన మీ పెట్టునుగాక. ఆయన మీ జీవితాలు అడుగు పెడితే ప్రతిరోజు వారాలే చే ఏమండి, ఏ చేతి పనులు మీ ఆయన సహాయం మీకుంటుంది కనుక అంచెలంచెలుగా మీరు ప్రభు చునుగాక. ఈ సేవలోను, దైవ సేవకుల జీవితాల్లోనూ, అలాగే మీ అందరి కుటుంబాల్లో, మీ జీవితాల్లో ఈ ఆశీర్వాదం ప్రభు అనుగ్రహించి అంచెలంచెలుగా దీవించి మిమ్మల్ని రాజ్యం కొనుగాక.